హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో mutton Curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్ కూడా. ముందు దీనికోసం లేతగా ఉండే మటన్ ముక్కని హాఫ్ కేజీ తీసుకోవాలండి. తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని వాష్ చేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ వేసుకొని వాష్ చేసుకొని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆరేడు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, కొంచెం సాజీర వేసుకోవాలండి. రెండు పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని వన్ మినిట్ అలా కలుపుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా వేగుతాయి. చూడండి, మంచిగా వేగింది. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వన్ మినిట్ అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ అలా కలుపుకోండి. మనం ముందు ముందుగా వాష్ చేసుకున్న మటన్ ముక్కలు దీంట్లో వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ హైలో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా మటన్ ముక్కను ఫ్రై చేసుకోవాలండి. తొందరగా ఫ్రై అయిపోతుంది. నేను స్టార్టింగ్లో కరివేపాకు వేయడం మర్చిపోయినందుకే ఇప్పుడు వేసుకుంటున్నా. ఒక వన్ మినిట్ అలా కలుపుకోవాలండి. చూడండి, మటన్ ముక్కలు మంచిగా కుక్ అయిపోయింది.
ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి టమాటా మగ్గేంత వరకు. చూడండి, టమాటా మంచిగా మగ్గింది. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలండి. మా కారం కొంచెం స్పైసీగా ఉంటుంది, అందుకే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నా. వేసుకొని కలుపుకొని చూడండి, మంచిగా కుక్ అయింది మటన్ ముక్కలు. ఇప్పుడు దీంట్లో ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మటన్ ముక్కలు కొంచెం తొందరగా కుక్ అవ్వాలి కదా మెత్తగా, అందుకని ఫైవ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నా.
ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. ఒక టూ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా మటన్ ముక్కలు ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని వన్ మినిట్ అలా కలుపుకోవాలండి. అంతే. లాస్ట్ కరివేపాకు వేసుకోవాలండి. అసలు టేస్ట్ అక్కడనే ఉంటుంది. కొంచెం లాస్ట్ కరివేపాకు చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లీజ్ అండి, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.